ఓ శ్రీ గురుభ్యో నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. శ్రీ భూనీలా సమేత గోదారంగనాథ స్వామినే నమః. ధనుర్మాసం అంటే సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించేటటువంటి కాలం. ఆ సమయం సౌరమానాన్ని అనుసరించి ధనుర్మాసం అనిపించుకున్న దరిదాపుల్లో మార్గశీర్ష మాసం అని చెప్పబడేటటువంటి మాసంతో, తెలుగు వాళ్ళు పాటించే మార్గశిర మాసంతో దరిదాపుల్లో కలిసి ఉంటూ ఉంటుంది. ఒక్కొక్క సంవత్సరం కొంచెం ముందు వెనకగా అనిపించినా, అంటే కొంత పుష్యమాసంలోకి వెళ్ళినా తరచుగా ప్రధానంగా ఉండేటటువంటిది మార్గశీర్ష మాసంలోనే. అందుకే దీన్ని మార్గళి అని కూడా అంటారు. గోదాదేవి ఎక్కడ జన్మించిందో ఆ ప్రాంతంలో ఉండే తమిళ సంప్రదాయంలో ఈ గోదాదేవి శ్రీవిల్లిపుత్తూరు అని చెప్పబడేటటువంటి గ్రామం ఏదైతే ఉందో అక్కడ విష్ణు చిత్తుడు అనబడేటటువంటి శ్రేష్ఠాభిధానం అంటే బిరుదనామం కలిగిన పెరియాళ్వార్ అని అందరి చేత గౌరవంగా పిలిపించుకోబడేటటువంటి భట్టనాథుడి యొక్క కుమార్తె. భట్టనాథుడికి చాలా కాలం సంతానం లేదు. సంతానం లేదని కూడా ఆయన ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకంటే విల్లిపుత్తూరులో ఉన్నటువంటి స్వామి వటపత్రశాయి. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి అని మనకి కృష్ణకర్ణామృతంలో చెప్పినటువంటి రూపం ఏదైతే ఉందో ఆ రూపంలో దర్శనమిచ్చేటటువంటి స్వామి. కనుక అక్కడ ఆలయంలో ఉన్నటువంటి స్వామి తన బిడ్డగా భావించుకుని లౌకికమైనటువంటి స్పృహ పెద్దగా లేకుండా, లౌకిక వాంఛల పట్ల మనసు వెళ్లకుండా నిరంతరం ఆ వటపత్రశాయి సేవలోనే కాలాన్ని పరిపూర్ణంగా గడిపినటువంటి వాడు విష్ణుచిత్తుడు. ఆయన పేరు భట్టనాథుడైనా ఎప్పుడూ కూడా విష్ణువు ఆయన చిత్తంలోనే ఉంటాడు గనక, విష్ణువు చిత్తమే ఆయన గనక ఈ రెండు ఒకళ్ళ చిత్తంలో ఒకళ్ళు ఉంటారు. అందువల్ల ఆయనకి విష్ణుచిత్తుడు అనేటటువంటి పేరు వచ్చింది. ఈయన పెరియాళ్వార్ అంటే చాలా పెద్ద ఆళ్వార్. ద్రావిడ దేశంలో భక్తి మార్గాన్ని సుప్రతిష్ఠితం చేయడానికి పన్నెండు మంది ఆళ్వారులు జన్మించటం జరిగింది. వీరందరూ శ్రీ మహావిష్ణువు యొక్క ఆయుధాలు, అంశలు, కళలు, వాహనం అయినటువంటి గరుత్మంతుడు ఇలా చెప్పబడుతూ ఉంటారు. ఆయన మనసెరిగి తిరిగేటటువంటి, ఆయన మనసులో అనుకుంటే చాలు, నోటితో చెప్పక్కర్లేదు. కొన్ని సందర్భాల్లో అనుకోవలసిన పని కూడా లేకుండా భావనలో కలిగినటువంటి మార్పులను అనుసరించి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి తీసుకెళ్ళేటటువంటి వాహనం గరుత్మంతుడు. ఆ గరుత్మంతుడి యొక్క అవతారంగా ఈ పెరియాళ్వారి గురించి చెప్పుకుంటూ ఉంటారు. ఈయన పుట్టినప్పుడు ఆ ఇంటి మీద తెల్లని గరుడ పక్షులు దక్షిణావర్తంగా తిరిగాయట. అందరూ అదే అనుకున్నారు, ఆ గరుత్మంతుడిలాగా ఈయనకి కూడా నిరంతరం స్వామి సేవ తప్ప మరొక ప్రపంచం లేదు. పైగా చిన్నతనంలో ఈయన తండ్రి దగ్గర భాగవతం వింటున్నప్పుడు సుదాముడి కథ ఈయనకి చాలా నచ్చింది. ఆ కారణంగా పూలు పెంచి కోసి మాలలు కట్టి రోజుకొక తీరుగా అలంకరణ చేయడం అన్నది ఆయన జీవిత ధ్యేయంగా ఉండేది. పెంచాలి అంటే ఎవరో పెంచటం కాదు, తానే ఆలయంలో ఉన్నటువంటి తోటలో గొప్పులు తవ్వి పాదులు చేసి నీళ్లు పెట్టి పాతి మొక్కలన్నీ పూలు పూసేటట్టుగా చేసి ఆ పూసినటువంటి పూలతో చక్కని మాలలు కట్టేవారట. పైగా పూలు కోసేటప్పుడు ముక్కుకి గుడ్డ పెట్టుకునేవారట. ఎందుకు? పూల వాసన ముందు తాను ఆస్వాదిస్తే దైవానికి ఇచ్చే సమయానికి అవి ఎంగిలి పూలైపోతాయేమో అని. అంతటి భక్తి ప్రపత్తులతో ఉన్నటువంటి వీరికి తులసి తోటలో గొప్పులు తవ్వుతూ ఉంటే తులసి మొక్కకి అక్కడ ఒక పసిబిడ్డ కనపడింది. ఆమెను తన కుమార్తెగా భావించి ఇంటికి తెచ్చుకుని తాను తన భార్య అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. తులసి తోటలో భూమి విచ్చుకుని దొరికిందని కొంతమంది చెప్తారు. లేదు, ఐదేళ్ల పసిబిడ్డగా పద్మంలో కూర్చుని సర్వాలంకార శోభితురాలై దర్శనమిచ్చిందని కొంతమంది చెప్తారు. ఆ ప్రాంతంలో ఈ రెండు మాటలు కూడా వ్యాప్తిలో ఉన్నాయి. ఏది ఏమైనా ఆ భూమిలో నుండే ఉద్భవించి ఆయనకి లభ్యమైంది. వీరిద్దరూ పన్నెండు మంది ఆళ్వారుల్లో ఉన్నారు, తండ్రి కుమార్తె కూడా.
ఆయనేమో పెరియాళ్వారు, పెద్ద ఆళ్వారు. ఎంత పెద్దవాడంటే స్వామికి ఆశీర్వచనం ఇవ్వగలిగినంత పెద్దవాడు, మంగళాశాసనం చేయగలిగినటువంటి వాడు. అప్పుడే ఆయన్ని పెరియాళ్వారు అన్నారు. అంటే ఆయన పసిబిడ్డగా చూసుకుంటున్నాడు కదా, అందుకని పది కాలాలు వర్ధిల్లాలి అని కోరుకుని స్వామికి మంగళాశాసనం చేశాడు. పల్లాండు పల్లాండు అని చెప్పి ఆయనకి మంగళాశాసనం చేశాడు కనుక పెరియాళ్వారు. ఇది ఆయన విశేషమైతే, ఆయన కుమార్తె అంటే తన కూతురు కూడా ఆళ్వారు అవ్వడం అన్నది, అంతేకాకుండా ఒకే ఒక్క స్త్రీ ఆళ్వార్ అయ్యింది ఈ ఈయనకి లభ్యమైనటువంటి కుమార్తె. ఈయన పెట్టుకున్నటువంటి పేరు గోద. ఏ అర్థంలో పెట్టుకున్నాడో తెలియదు కానీ గో అనే మాటకు ఉన్న అన్ని అర్థాలు ఈ గోదాదేవికి వర్తిస్తాయి. గో అంటే వాక్కు, వెలుగు, కిరణము, భూమి, సూర్యుడు, వెలుగు, ఇలా అనేకమైన ముక్తి, స్వర్గము, మనం లోకంలో అనుకునేటటువంటి గోవు అని చెప్పబడేటటువంటి ఒక పవిత్రమైన జీవి. ఇన్ని అర్థాలుంటే ఇవన్నీ మనకిచ్చేది దా అంటే ఇచ్చేది అని అర్థంలో గోదా అన్నమాట సరిపోతుంది. లేదు, గో అంటే భూమి అనుకున్నాం కదా, భూమి చేత ఇవ్వబడింది అనే అర్థంలో కూడా గోదా అన్నమాట ఆవిడికి చక్కగా అన్వర్ధమవుతుంది. కానీ తండ్రి పెట్టుకున్నది మాత్రం భూమి ఇచ్చినందువల్ల పెట్టుకున్నాడా అంటే గోదా. కానీ తమిళ భాషలో పదానికి మొదటి అక్షరం సరళ ఉండదు, పరుషం ఉంటుంది. అందువల్ల అదేమవుతుంది, గోద కోద అవుతుంది. కోద అంటే కోదై అనేటటువంటి మాటకి పూలమాల అని అర్థం. స్వామికి నిరంతరం పూలర్పించే దృష్టిలో ఉన్నటువంటి వాడు గనక, జీవితం దానికోసమే వెచ్చించినటువంటి వాడు గనక, స్వామికి పూలమాలలు ఇవ్వడమే తన జన్మకి ధన్యత, తను బతికి ఉండడంలో అర్థము అని అనుకున్నటువంటి వాడు గనక కుమార్తె లభిస్తే కుమార్తెను కూడా ఒక పూలమాలగా భావించి స్వామి యొక్క పాదాలకి సమర్పించిన సమర్పించాడు. అందువల్ల కోదై అనేటటువంటి పేరు ఆవిడికి తగి ఉంటుంది అన్నారు. సరే, మొత్తానికి జ్ఞానం ఇచ్చేది, ముక్తినిచ్చేది, వాక్కునిచ్చేది, వెలుగునిచ్చేది, కిరణాలనిచ్చేది, ఇలా అన్ని రకాలైనటువంటివి కూడా ప్రసాదించగలిగినటువంటి తల్లి ఈ గోద. ఈవిడ్ని ఆండాళ్ అని ముద్దుగా పిలుచుకుంటారు. ఆండాళ్ అంటే తరింపచేసేది అని అర్థం. అంటే తమని తమ వంశాన్ని తరింప చేయడానికి సాక్షాత్తు భగవంతుడు తమకి ప్రసాదించినటువంటి బిడ్డ అని ఆ ఇంట్లో ఈయన తండ్రి భట్టనాథుడి తండ్రి అయినటువంటి ముకుందాచార్యులు, తల్లి అయినటువంటి పద్మావతి కూడా భావించుకుంటూ ఉండేవారు. అటువంటి గోదాదేవి స్వయంగా రచనలు చేసింది. తండ్రితో పాటుగా యథేచ్ఛగా ఆలయమంతా కలయి తిరుగుతూ ఉండేటటువంటి ఆ గోదాదేవికి తండ్రిలాగానే చక్కని మాలలు తయారు చేయడం, స్వామికి అర్పించటం అభ్యాసమై యుక్త వయస్సు వచ్చిన తరువాత ఎందుకో స్వామిని చూస్తే మధుర భావం కలిగింది.
స్వామి మీద మధురభావం కలగడం ఏమిటి? కలిగిందంతే. అందువల్ల తండ్రిని అడిగింది, ఇంతకుముందు ఎప్పుడన్నా ఎవరన్నా ఒక మానవకాంత దైవాన్ని వివాహం చేసుకున్న సందర్భం ఉందా అని. పాపం ఆ పిచ్చి బ్రాహ్మడు చెప్పాడు, లేకపోవడం ఏమిటమ్మా, భగవంతుణ్ణి తమ అధిదైవంగా భావించుకుని ఆ గోపికలు ఆ విధంగా భగవంతుణ్ణి తమ ప్రాణనాథుడుగా, జీవితేశ్వరుడుగా పొందాడు. భౌతికమైనటువంటి జీవితంలో భార్యాభర్తలు కాదు వారు, దానికి అతీతంగా ఉండేటటువంటి స్థాయిలో, అంటే ఆత్మపరంగా తాము జీవాత్మలై పరమాత్మని పరమాత్మకి తమని తాము సమర్పించుకున్నటువంటి సందర్భం. ఆ మరి ఏం చేస్తే ఎట్లా జరిగింది అని అడిగింది. కూతురు అడిగిందే చాలని చెప్పి ఆ తండ్రి చెప్పాడు, వాళ్ళు కాత్యాయని వ్రతం అనేటటువంటి చేశారు అని. ఆ కాత్యాయని వ్రతం ఎట్లా చేశారు అంటే పక్కన కృష్ణుడుండి చేయించాడు అని తనకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పాడు. మరి గోపికలు కృష్ణుణ్ణి పొందడానికి కాత్యాయని వ్రతం చేసింది ఏదైతే ఉందో అది వాళ్ళ మనం నమ్ముతామా అండి? నమ్మం కదా. అది ఎప్పుడో ఐదు వేల రెండు మూడు వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయం కదా, దాన్ని మనం ఎలా నమ్ముతాం అంటే గోదాదేవి అది నమ్మవచ్చు అని నిరూపించింది. ఈవిడ చారిత్రక వ్యక్తి. సుమారుగా పన్నెండు వందల సంవత్సరాల క్రితం ఇక్కడే విల్లిపుత్తూరులో ఆవిర్భవించినటువంటిది కనుక ఆవిడ ఆ వ్రతాన్ని ఆచరించింది. దానికన్నా ముందు స్వామి పట్ల తనకు కలిగినటువంటి మధుర భావం భావం వల్ల తట్టుకోలేక ఆ ఏ విధంగా ఆ విరహం తట్టుకోవాలి అన్నటువంటి బాధతో పాసురాలు చెప్పింది. నూట నలభై మూడు పాసురాలు చెప్పింది. నాచ్చియార్ తిరుమొళి అనేటటువంటి పేరుతో ఉంటాయి అవి. పద్నాలుగు పదులు, ఒక మూడింట్లో మాత్రం ఒక్కొక్కటి ఎక్కువ ఉంటాయి, నూట నలభై మూడు. అందులో చంద్రుణ్ణి నిందించటం, అరే విరహం వల్ల అదే కదా ఉండేది, కోకిలల్ని నిందించటం, ఇలా వీళ్ళందరినీ కూడా రాయబారం చేయమని చెప్పడం, తల్లికి తన మనోభావాలు తెలియచెప్పడం, ఇలా చెప్పుకుంటూ అందులో ఒకటి వారణమాయిరం అని ఉంటుంది. అంటే వెయ్యి ఏనుగులతో ఊరేగింపుగా వచ్చి కృష్ణుడు తనని వివాహం చేసుకున్నట్టు నాకు కల వచ్చింది అని చెప్తారు. ఇదే మనకి శ్రీ వైష్ణవ సంప్రదాయంలో వివాహాలు జరిగేటప్పుడు తప్పనిసరిగా ఈ వారణమాయిరం చదువుతారు. ఇద్దరు కొబ్బరికాయలు పుచ్చుకుని ఇటునుంచటు అటునుంచటు దొర్లించుకుంటూ మనం తిరుమలలో కానీ భద్రాచల క్షేత్రంలో కానీ కళ్యాణం జరిగేటప్పుడు చూస్తాం. అప్పుడు చదివేటటువంటిది వారణమాయిరమే. అయిన తర్వాత చెల్లులను అడుగుతుంది, ఏమిటో ఇంత బాధగా ఉంది, ఆ కృష్ణుడు ఎక్కడుంటాడో నాకు తెలియట్లేదంటే, ఇక్కడెక్కడుంటాడమ్మా, ఎప్పుడు ఆయన బృందావనంలో ఉంటాడు అని అనంగానే, కృష్ణుడు బృందావనంలో ఉంటాడు అనంగానే ఇంకా ఆవిడ తనని తాను గోపికగా భావించుకుని తన గ్రామమంతా బృందావనంలాగాను, తన చెల్లులందరూ గోపికలుగాను, తల్లి తండ్రి నందయశోదలుగాను భావించుకుని తండ్రి తనకి చెప్పిన కాత్యాయని వ్రతం ఏదైతే ఉందో దాన్ని ఆచరించటం మొదలుపెట్టింది. తండ్రి నుండి ఉపదేశం పొందినటువంటిది ముందు ధనుర్మాసానికి ముందు రోజు, పైగా ఆవిడ ప్రారంభించినటువంటి రోజున ఏ రోజైతే ఆ మర్నాడు అంటే ముందు రోజు తండ్రి నుంచి ఉపదేశం పొంది మర్నాడు వ్రతం ప్రారంభించిందే, ఆ ప్రారంభించినటువంటిది మార్గశిర పూర్ణిమ. తమిళులకి నెల పూర్ణిమతోనే మొదలవుతుంది కనుక ఆనాడు ప్రారంభించిన నెల రోజులు చేసింది. నెల రోజులు పూర్తయ్యేటప్పటికీ భౌతిక శరీరంతో ఆవిర్భవించినటువంటి గోదాదేవి ఈ శరీరంలో ఉండే భౌతికతనంతా క్రమక్రమంగా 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 అలా కరిగింప చేసుకుని ముప్పైవ నాడు అంటే భోగి నాడు సంక్రాంతికి ముందు రోజు కల్లా ఆవిడ పరిపూర్ణమైనటువంటి జ్యోతిస్వరూపంగా మారి శ్రీరంగనాథుడిలో సశరీరంగా ఐక్యమైపోయింది. శరీరంతో పాటుగా ఐక్యమైపోయింది అందరూ చూస్తూ ఉండగా. అటువంటి గోదాదేవి ఆచరించినటువంటి ధనుర్మాస వ్రతంలో ప్రతిరోజు ఉదయం ఒక పాసురం పలికేది. ఆ పాసురాలు ముప్పై ఉన్నాయి. దీన్ని తిరుప్పావై అన్న పేరుతో మనం చెప్పుకుంటూ ఉంటాం. తిరు అంటే తమిళంలో శ్రీ, పావై అంటే పాట అనర్థం, పావై అంటే తమిళంలో ప్రాచీన తమిళంలో ఉండేటటువంటి ఒకనొక ఛందస్సు. కనుక ముప్పై రోజులు గోదాదేవి ఏ రకంగా చెలులను నిద్రలేపుతూ వ్రతం ఆచరించిందో, ఆ నిద్రలేపడానికి ప తిరుప్పావైలో ఒక్కొక్క పాసురం పలికిందో వాటన్నిటినీ ప్రతిరోజు అనుసంధానం చేసుకోవడం అన్నది శ్రీ వైష్ణవ సంప్రదాయంలో అనూచానంగా వస్తూ ఉన్నటువంటి అంశం. దానికి ప్రధానంగా చెప్పుకోవలసింది ఏమిటి అంటే, ఈ తిరుప్పావైలో ఉన్నటువంటి ఒక్కొక్క పాసురం అనేకమైనటువంటి తాత్వికపరమైన అర్థాలని కలిగి ఉంది అని శ్రీ వైష్ణవ సంప్రదాయానుయాయులు విశ్వసిస్తారు, చెప్పుకుంటారు, అనుష్ఠిస్తారు, అనుసంధానం చేసుకుంటారు. మనం కూడా రేపటి నుండి ఈ తిరుప్పావైని అనుసంధానం చేసుకుందాం. ఉదయ సమయంలో స్వచ్ఛిష్టమాలికా బంధగంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. మాదృశా కించన త్రాణబద్ధ కంకణపాణయే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. నిత్యభూషా నిగమశిరసా నిస్సమోత్తుంగవార్తాః కాంతో యస్యాః కచ విలులుతై కాముకో మాల్యరత్నైః సూక్త్యా యస్యా శృతిసుభగయా సుప్రభాతా ధరిత్రీ సైషా దేవీ సకలజననీ సించతాం మా పంపాంగైః. మాతా చేత్తులసీ పితా యది తవ శ్రీ విష్ణుచిత్తో మహాన్ భ్రాతా చేద్యతి శేఖర ప్రియతమ శ్రీరంగధామా యది జ్ఞాతారస్తనయాస్త్వదుక్తి సరసస్తన్యేన సంవర్ధితాః గోదాదేవి కథం త్వమన్యమనిశం సాధారణ శ్రీరసీ. స్వస్తి.